ఏం చేస్తున్నావమ్మా? Mehendi డిజైన్ పెట్టుకుంటున్నావా?
Mehendi.
చూడండి, మా అమ్మాయి చిన్నదే, చక్కగా చిన్న చెయ్యి వేసుకొని చక్కగా Mehendi డిజైన్ పెట్టుకుంటున్నారు. సెల్ల చూస్తూ మరని డిజైన్ పెట్టుకోవడమేనా, డిజైనర్ అయిపోయింది ఏకంగా చక్కగాను. చూడండి, చక్కగా ఏదో ప్రొఫెషన్ లాగా చక్కగా ఎన్ని కాగితాలు పెట్టిందో. ఇదంతా క్లీన్ చేసుకోవడం అంట. ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూద్దాం. నెక్స్ట్ టైం నుంచి ఇంకా మా ఫంక్షన్లో మేము Mehendi డిజైన్ వాళ్ళని పిలవక్కర్లే, మా అమ్మాయి చక్కగా పెట్టేస్తుంది కదమ్మా.
కొంచెం ఎక్కువైపోలే.
కొంచెం ఎక్కువైపోయిందా? పర్లేదు, పెట్టద్దు కానీ ఇంకెందుకు సెలూన్ వాళ్ళు ఎవరిని పిలవక్కర్లే. Wow, super. Final look ఎలాగుందో మళ్ళీ చూపిస్తాను. చూపిద్దాం వాళ్ళకి మళ్ళీ ఫైనల్ లుక్. యష్ అబ్బో, మళ్ళీ ఇంకో డిజైన్ తీసిందండి దీనికి. ఏమ్మా, ఆ డిజైన్ సరిపోలేదా?
ఫింగర్ టిప్స్ ఎవరు చేస్తారు?
ఓ, ఫింగర్ టిప్స్కి వేరేదా?
ఫింగర్ టిప్స్ అందులో లేదు.
ఓహో, ఇలాంటివన్నీ డిజైనర్లకి తెలుస్తాయిలే.
Bro, that's too squiggly.
Oh wow, ఇలా వేసుకున్న తర్వాత అంతేనా?
ఇక్కడ నేను ఇంకో డిఫరెంట్ డిజైన్ చేస్తా.
ఓ, మళ్ళీ అక్కడ ఇంకో డిఫరెంట్ డిజైన్. ఓహో, ఇవాళకి ఇది అయ్యేటట్లేదు, అక్కడ ఆగిపోతుంది అది సెల్లో.
చిల్.
చిల్లే. మా వాళ్ళని వెయిట్ చేయించడం చాలా కష్టం. సో కాసేపు పోయాక మళ్ళీ వస్తాం, ఓకేనా? ఈ లోపు నువ్వు ఎంతవరకు ఫినిష్ చేస్తావు చూద్దాం. ఓకే, నువ్వు ఇలా పెట్టుకుంటుండు, నేను నీకు ఒక స్టోరీ చెప్తాను, సరేనా?
ఓకే. ఓకే.
లేదనుకో నువ్వు ఎంతసేపు పెట్టావో ఎంతసేపు నిన్ను వెయిట్ చేయాలంటే కష్టం కదా. ఈలోపు నీకు బోర్ కొట్టకుండా నాకు బోర్ కొట్టకుండా ఒక స్టోరీ చెప్పనా? అనగా అనగా అనగా, ఇక్కడ పెట్టు, నాకు కనపడట్లేదు, కొంచెం పెట్టు. అనగా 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 ఒక ఊరిలోని ఒక రైతు ఉన్నాడట. రైతు భార్య. ఆ రైతుకి పాపం పిల్లలు పుట్టలేదు చాలా రోజులు వాళ్ళిద్దరికి. బోల్డు మంది దేవుళ్ళకి దండం పెట్టుకుంటే పెట్టుకుంటే అప్పుడు ఒక బేబీ పుట్టింది. అదేంటి ఇంతకీ చూస్తే ఆ బేబీ పాము పిల్ల పుట్టిందిట వాళ్ళకి, ఆ రైతులకి పాము పిల్ల.
అయితే అప్పుడు వాళ్ళు ఫస్ట్ భయపడ్డారట, అదేంటి పాము పిల్ల పుట్టింది, అయ్యయ్యో ఇలా పాము పిల్ల పుడితే ఎలాగా అని భయపడ్డారట, పాపం బాధపడ్డారట. కానీ ఎంతైనా వాళ్ళ పిల్ల కదా పుట్టింది, వాళ్ళకే కదా పాపం పిల్ల పుట్టింది, పాము పిల్ల అయితేనేంటి మనదే కదా అని చెప్పి దాన్ని పెంచుకున్నారట చక్కగా ముద్దుగాను. పెంచుకుని ఉంటే ఆ పాముకేమో మాటలన్నీ అర్థమైపోతున్నాయట. అంటే మనుషుల మాటలన్నీ అర్థమవుతాయట. చక్కగా ఆన్సర్స్ చెప్పినట్టు చేస్తుందట. ఆన్సర్ ఇవ్వలేదు కానీ పాపం చెప్పినట్టు చేస్తుంటుంది. అయితే ఒకసారి పెద్ద అయిందంట ఇంకా అలా పాము. పెద్ద అయిన తర్వాత కొంచెం అప్పుడు పాము అన్నదట, నాకు పెళ్లి చేయండి, నాకు పెళ్ళి వయసు వచ్చింది కదా, ఇప్పుడు నాకు ఇంకా పెళ్లి చేసేయండి అన్నదట. అంటే నాకు పెళ్లి చేయండి అనేసి అంటే అప్పుడేమో అయ్యో పెళ్ళి అంటే ఎవరు చేసుకుంటారు నాన్న అంటే, లేదు నాకు పెళ్లి చేయండి అనేసి. సరే అయితే అనేసి అంటారట. ఆ రోజు ఏమవుతుందట, ఆ ఊర్లోని రాజకుమార్తెకి పెళ్లి చేస్తాము అని చెప్పి స్వయంవరానికి పిలుస్తారు కదా, స్వయంవరానికి. అప్పుడు స్వయంవరానికి రాజకుమారులందరూ వస్తారట. వస్తే ఈ పాము కూడా వెళ్తుందట. ఎవరు ఇష్టపడట రాజకుమార్తెకి. అప్పుడు ఈ పాముని చూసి ఏదో తెలియని మ్యాజిక్ అనమాట, చూడగానే నచ్చేసి ఒప్పుకుంటుందట. సరే అని, నాకు ఈ పామే నచ్చింది, పామునే పెళ్లి అందరూ ఆశ్చర్యపోతారట. కానీ మరి రాజకుమార్తె ఇష్టం కదా,
పాము నచ్చడం ఏంటి?
అదే ఆశ్చర్యం, ఏదో తెలియని మెరుపు అనమాట ఆ టైంలోని. రాజకుమార్తెకి ఏదో తెలిసిపోతుంది అనమాట పాముని చేసుకోవడం మంచిది అని. సరే అని చెప్పి చేసుకుంటుంది. చేసుకుని వివాహం చేసేసిన తర్వాత ఆ రోజు ఏమవుతుంది, ఆ రోజు వివాహం అయిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి అనుకోకుండా ఆ రాజకుమార్తె అలా చూస్తుండగా పాము మొత్తం మంచి అందమైన రాజకుమారుడిగా మారిపోతుందట.
కుమారుడు కుమారియా?
కుమారుడు, రాజకుమారుడు, రాజకుమార్తె కదా పెళ్లి చేసుకుంది, పాము రాజకుమారుడు.
అవునా?
సో రాజకుమారుడు అందమే అంటే అదేంటి, ఏదో శాపం వల్ల అనమాట అలా అతనికి ఆ రూపం వచ్చింది. ఆ రూపం శాపం వల్ల వచ్చింది, ఏదో దేవుడి శాపం వల్ల, అంతేగాని అలా నిజంగా కాదనమాట. అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఇంకా జీవిస్తారనమాట, రాజకుమారుడు రాజకుమార్తె ఇద్దరును. అయితే అప్పుడు ఏమిటవుతుంది, ఆ ఊర్లో ప్రజలందరూ అనుకుంటారు, ఓ ఓకే, మనసుని తెలుసుకోవాలి కానీ మనిషి రూపం ముఖ్యం కాదు. అందరూ అనుకుంటారు ఓ బయట అందంగా ఉండాలి ఇది అది అని, కాదు, మనసు ఎంత అందంగా అన్నది మనం తెలుసుకోగలగాలి అని తెలుసుకుంటారు అప్పుడు ఆ ఊర్లో ప్రజలందరూ. అంటే ఈ కథను యాక్చువల్గా పాతకాలంలోని వేరు వేరు రూపాలను చెప్తుండేవారు అనమాట. ఇది చాలా పాత కథ ఇది.
ఇంకా వేరు వేరు రూపాల్లోని వేరు వేరు మాటల్లోని చెప్తుండేవారు. దీనికి అర్థం ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఏ మనిషి అయినా, పెళ్ళనే కాదు ఏదైనా కాదు, మనసు ఎలాంటిది అని చూడాలి. మనిషి ఎలా ఉన్నాడు అని కాదు, ఎలా ఉన్నాడు కానీ ఉన్నది కానీ మనసు వాళ్ళది ఎంత మంచిదా, వాళ్ళు ఎలా ఉన్నారు అని మాత్రం తెలుసుకోవాలి ఎప్పుడైనా. ఈ కథ నీతి అది యాక్చువల్గా మోరల్. ఓకేనా? ఫైనల్ లుక్ వచ్చిందా? నా కథ కూడా అయిపోయింది.
కథ చాలా బాగుంది. ఇంకా నా Mehendi కూడా ఫినిష్.
కథ నచ్చిందా నీకు? ఓకే, నీ Mehendi కూడా ఫినిష్. వావ్, సూపర్, చాలా బాగా వచ్చింది. అబ్బా, నాకు ఇది ఒక మెమరీ లాగా అవుతుంది, నేను అందుకే ఇది వీడియో పెడుతున్నాను. ఇది సూపర్.
Versus reality.
ఏది ఎక్స్పెక్టేషను? ఆ కిందదా చల్లదా?
Expectation versus reality.
ఓ
ఈ చేయి అయితే ఫుల్ పాడైపోయింది. ఇంకా so many sticky notes wasted.
<laughs> That's okay, కానీ బాగా పెట్టుకున్నావు, ఫస్ట్ టైం కదా, చాలా బాగా పెట్టుకున్నావు, super.
Thank you, bye.
Bye bye.